గుత్తి మండల వ్యవసాయ మార్కెట్ యార్డ్ కమిటీ డైరెక్టర్గా మిద్దె ఓబులేసు. Anantapur జిల్లా గుత్తి మండలం వ్యవసాయ మార్కెట్ యార్డ్ కమిటీ డైరెక్టర్గా జనసేన నాయకులు ఉటకల్లు గ్రామానికి చెందిన మిద్దె ఓబులేసు నియమితులయ్యారు. మిద్దె ఓబులేసు గత కొంతకాలంగా జనసేన పార్టీలో కార్యకర్తగా పనిచేస్తూ గుర్తింపు సంపాదించుకున్నాడు. ఆయన సేవలను గుర్తించిన కూటమి ప్రభుత్వం గుత్తి మండల వ్యవసాయ మార్కెట్ యార్డ్ కమిటీ డైరెక్టర్గా నియమించింది. తన నియామకానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన గుంతకల్లు నియోజకవర్గం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, గుత్తి మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్, గుంతకల్ నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జి వాసగిరి మణికంఠ, గుత్తి మండలం వ్యవసాయ మార్కెట్ యార్డ్ కమిటీ జక్కల చెరువు ప్రతాప్లకు మిద్దె ఓబులేసు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేశారు.
నా పేరు మిద్దె ఓబులేసు. నన్ను గుత్తి మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా ఎంపిక చేసినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా గుంతకల్లు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ గుమ్మనూరు జయరామన్న గారికి, అదేవిధంగా మా జనసేన పార్టీ గుంతకల్లు నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ వాసగిరి మణికంఠ అన్న గారికి, అదేవిధంగా పామిడి గుత్తి టీడీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి గుమ్మనూరు ఈశ్వరన్న గారికి, అదేవిధంగా మార్కెట్ యార్డ్ చైర్మన్ జక్కలచెరు ప్రతాపన్న గారికి, అదేవిధంగా మా పార్టీ మండల అధ్యక్షులు చిన్న వెంకటేశ్వర్లు గారికి, అదేవిధంగా పట్టణ అధ్యక్షులు పాటిల్ సురేష్ అన్న గారికి, అదేవిధంగా బ్రహ్మయ్య అన్న గారికి, అదేవిధంగా మా పార్టీ కార్యకర్తలకు, నా శ్రేయోభిలాషులకు, అదేవిధంగా బంధుమిత్రులకు, మీడియా మిత్రులకు కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు జ జయరామన్న సహాయ సహకారాలతో ఈ ది మార్కెట్లో జరగబోయే రైతులకు కానీ ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా నా వంతు కృషి నేను చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొకసారి మీడియా మిత్రులకు నా యొక్క ధన్యవాదాలు.